Prajwal Seeds.
Penuganchiprolu మండలం, కొల్లికొల్ల గ్రామం, ఎన్టీఆర్ జిల్లా అండి మాది. నా పేరు కోనంగి ముక్కంటి. Prajwal Seeds వారి MANI double three double four ముప్పై మూడు నలభై నాలుగు అనే వెరైటీ నాకు డిమోగా ఇచ్చినారు లావు వెరైటీల్లో. నేను నా పొలంలో ఎకరం పొలంలో నాటాను. చాలా లావు వెరైటీలో మంచి కాపు, ఎక్కడైనా సరే లావు వెరైటీ వాస్తవంగా మచ్చ వస్తుంది. కానీ ఈ కాయలు ఎక్కడైనా సరే ఒక్క కాయ అంటే ఒక్క కాయ కానీ ఏ చెట్టుకైనా తీసుకోండి, ఒక్క కాయ కూడా మచ్చ కానీ, వేరే రకమైన తెగుళ్ళు కానీ, బూజు తెగుళ్ళు కానీ, కొమ్మకుళ్ళు కానీ ఎకరంలో ఎక్కడా లేదు. మరి మంచి కాపు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పైన ఈ కాపు అయిపోయిన తర్వాత మళ్ళీ కాయ మనం కొయ్యక తోలికేనే మళ్ళీ స్టెప్ వస్తుంది. కొయ్యక తోలికే వాస్తవంగా ఈ కాయ కట్ చేశాక స్టెప్ రావాలి. కానీ ఈ వెరైటీ మాత్రం అలా కాకుండా కొయ్యక తోలికే ఇగో ఇక్కడ ఇదంతా కాపు అయిపోయింది, మళ్ళీ గొడుకొమ్మ వచ్చింది. అక్కడ అలా అలా చేతంతా కూడా మళ్ళీ గొడుకొమ్మ వచ్చి దాని స్టెప్గా వచ్చి కాపు పడుతుంది. చక్కటి పూతలు, పూతలో మరి కొన్ని వెరైటీలు నల్లి ఉంది, కానీ ఈ వెరైటీ నల్లి కూడా కనిపించట్లా. లావు పూత, గండు పూత, వాస్తవంగా గండు పూతకు నల్లి రాదంటారు అన్నట్టుగానే ఈ పూతకి గండు పూత లావు పూత వల్ల నల్లి అనేది లేదు. చాలా చక్కటి వెరైటీ, బాగుంది. రైతులు కోత కూలి తగ్గుతాయి, మరి మంచి తక్కువ పెట్టుబడి, మంచి మనకి తినడానికి వెరైటీలు మంచి రేటు మంచి రేటు పలుకుతుంది. ఇప్పుడు ఈ ఇలాంటి వెరైటీ ఈ హైబ్రిడ్లో ఇంతవరకు ఏ కంపెనీకి రాలేదు. మంచి అడ్వాన్స్ వెరైటీగా, మంచి వెరైటీగా లావు సైజు, కాయ సైజు కానీ, పండు చక్కటి ఇటు చక్కటి పండు, పండు సైజు కూడా చాలా పెద్ద సైజు. పచ్చికాయ కూడా, పచ్చికాయకి కూడా మనం పచ్చికాయ కూడా కట్ చేసుకోవచ్చు, కానీ మేము పచ్చికాయ పచ్చికాయ కట్ చేయలేదు. అయినా కూడా మంచి స్టె స్టెప్ వచ్చి మంచి గ్రోత్గా తోట ఇంతవరకు కూడా ఉంది. ఇంకా మంచి ఈ కొమ్మ చూడండి, కొమ్మ కాలుదలి ఇరిగిపోతేనే చూడు ఈ కొమ్మకి ఎలా ఉన్నాయో కాయలు. చిన్న కొమ్మ ఇరిగితేనే ఈ కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. నేను చెప్పడం కాదు, మాటల్లో మీకు క్లియర్గా ఇది ఇది రియల్. కిలో బరువు అంటే ఆలకంగా కేజీ బరువు ఉంది ఈ ఒక్క కొమ్మే. ఇది మీకు నేను మాటల్లో చెప్పడం కాదు, ఎవరైనా సరే వచ్చి చూసుకోవచ్చు. పచ్చికాయ కానీ పండుకాయకి రెండు వెరైటీ పనికొచ్చే వెరైటీ Prajwal Seeds వారు నాకు ఇచ్చారు. నాకు ఇచ్చినందుకు ఈ విత్తనం చాలా ఆనందంగా ఉంది. MANI ముప్పై మూడు నలభై నాలుగు అనే వెరైటీ నాకు ఇచ్చినందుకు బాగా నాకు చాలా ఆనందంగా ఉంది. మంచి విత్తనం ఇచ్చారు. ఎకరానికి ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పటికి కానీ ఈ విత్తనం ఇచ్చినందుకు కంపెనీ వారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, నాకు మంచి వెరైటీ ఇచ్చినందుకు. ఇలాంటి వెరైటీ రైతు రైతు వారు ఎవరైనా వేసుకోవచ్చు అని చెప్పి నేను అందరికి కూడా మీకు చెప్తున్నాను. ధైర్యంగా వేసుకోవచ్చు. మీరు చూ మీరు చూడాలనుకుంటే తెగుళ్ళు అనేది అసలు లేదు. ముందు ముందు బూజు తెగులు కానీ కొమ్మకుళ్ళు కానీ కాయకి ఇగో తిరిగిన కొమ్మకే చూడండి. ఒక్క వాస్తవంగా లావులకు మచ్చ ఎక్కువ, మచ్చ ట్రబులు, అందుకే లావులు వేయట్లా, తాలు ఎక్కువ అవుతుంది. అలాంటిది ఒక్క మచ్చకాయ అంటే లేదు అసలు. ఒక్క మచ్చ ఇగో ఎంత పండిందో చూడండి, చిన్న మొక్కే ఎంత కాయ పండిందో ఏ చూడండి. ఒక్క కాయ అన్న ఒక్క కాయ ఒక కింద ఫస్ట్లో పడకాయకైనా మచ్చ రావాలి, కానీ మచ్చ అనేది లేదు అసలు. మచ్చ అనేది కనిపించట్లా. అట్లా కొమ్మ ఉంచుదామని భయం పడుతుంది చూడండి. ఇప్పుడు తెచ్చినందుకు ఇరిగిపోయింది, ఇగో ఇరిగిపోయింది చూడండి. ఇట్లా Prajwal Seeds వారి MANI ముప్పై మూడు నలభై నాలుగు అనే వెరైటీ చూడండి. ఒకే గుత్తికి ఇగో ఒకే చాట మూడు కాయలు జంట కాపు. ఇగో ఇగో నాలుగు కాయలు, ఇదిగోండి ఇక్కడ మూడు కాయలు. ఇగో చూడండి ఫ్రూట్. ఈ చెట్టు కూడా ఇందాక చూపించిన చెట్లు, ఇగో ఇది మళ్ళీ వేరే చెట్లు. ఇగో ఈ చెట్లు చూడండి, ఎక్కడైనా ఒక్క ఒక్క మచ్చకాయ అనేది ఇగో ఇగో ఫస్ట్ నుంచి ఇగో చూడండి, ఇక్కడ మూడు కాయలు జంట త్రిబుల్ కాపు, మూడు నాలుగు ఒకే గుత్తి. కోయటానికి కూడా సులువుగా ఒకసారి ఇలా మూడు కాయలు పట్టుకొని తెంపేయచ్చు. అంత ఈజీగా ఉండదు. కోత కూళ్ళు కానీ మరి పెట్టుబడి పరంగా నేను మొత్తం మీరు చెప్తే నంబరు దీనికి ఆరు కట్టలే వేసింది, పిండి కట్టలు ఎరువు కట్టలు ఆరు కట్టలు వేసి అంతే. ఇప్పటికి Prajwal Seeds వారి MANI ముప్పై మూడు నలభై నాలుగు ఈ వెరైటీ. మరి రైతులు చూడాలనుకుంటే పెనుగంచిప్రోలు నుంచి నందిగామ వెళ్ళే దారిలో కొల్లికొల్ల అనే విలేజ్. నా phone number nine eight four eight double one double seven four nine. నాకు ఓపీ కృష్ణ సీడ్స్ పెనుగంచిప్రోలు. ఎవరైనా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు.